సీజనల్ వ్యాధులపై ముందు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు ఏపీ మంత్రి సత్యకుమార్. గత 5 ఏళ్లు ఏమీ చేయని వైసీపీ తమపై విమర్శలు చేస్తోందని విమర్శించారు. జగ్గయ్యపేటలో 5 ఏళ్లుగా క్లోరినేషన్ జరగలేదని, ఫిల్టర్లు మార్చలేదని ఆరోపించారు. ప్రస్తుతం రాష్ట్రమున్న ఆర్థిక పరిస్థితుల్లో సంక్షేమం అసాధ్యమైనా చేస్తున్నామన్నారు. సంక్షేమం, అభివృద్ధి రెండింటికి ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు సత్యకుమార్.
ఇక్కడ ప్రభుత్వాన్ని ఎవరినో విమర్శ చేసే ప్రయత్నం చేయట్లా. ఎప్పుడు కూడా సీజనల్ డిజీజెస్ ముందస్తు చర్యలు తీసుకోవడం, జాగ్రత్తలు తీసుకోవడం, ఒక స్టాండర్డ్ ప్రోటోకాల్ను పాటించడం ఎక్కడైనా జరుగుతుంది ఏ ప్రభుత్వంలో అయినా. గత 5 సంవత్సరాలుగా అటువంటి జరిగిన సందర్భాలే లేవు. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది జూన్ నెలలో. ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఏప్రిల్ మేలో. మీరు నిజంగా జాగ్రత్తలు తీసుకొని ఎక్కడైనా ఓవర్ హెడ్ ట్యాంకులలో క్లోరినేషన్ చేయడం కానీ, బ్లీచింగ్ పౌడర్ చేయడం కానీ, వర్షాకాలంలో వర్షం వెల్లువ కారణంగా కాలువలు పక్కనే ఉంటున్న పైప్ లైన్లలో లీకేజ్లను కట్టడి చేయడం కానీ, ఈ విధంగా చేయకపోవడం వల్ల ఎక్కడికక్కడ నీటి కంటామినేషన్ కావడం, కొన్ని చోట్ల ఫుడ్ కంటామినేషన్ కావడం, ఇటువంటి దురదృష్టకర ఘటనలు జరుగుతున్నాయి. ఎక్కడికక్కడ లైన్ డిపార్ట్మెంట్తో మాట్లాడుతూ జాగ్రత్తలు తీసుకునే